భారతదేశ చరిత్రలో రాతితో చెక్కిన అద్భుతాల గురించి చెప్పాల్సి వస్తే ముందుగా మనకు గుర్తుకు వచ్చేది ఎల్లోరా గుహలు. బౌద్ధం, హిందూ, జైన మతాలు ఒకే ప్రదేశంలో కలిసి నిలిచిన అపూర్వ చరిత్ర ఈ ఎల్లోరా గుహలది. నమస్తే, మీరు చూస్తున్నారు my journey. ఈ వీడియోలో మనం ఎల్లోరా గుహల గురించి తెలుసుకుందాం. ఎల్లోరా గుహలు ఎక్కడ ఉన్నాయి, ఎలా వెళ్ళి అనేది ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎల్లోరా గుహలు మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్ జిల్లాలో సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో ఉన్నాయి. ఛత్రపతి సంభాజీనగర్ పాత పేరు ఔరంగాబాద్. ఈ ఔరంగాబాద్ నుండి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి ఈ ఎల్లోరా గుహలు. ఔరంగాబాద్ వెళ్ళడానికి మన తెలుగు రాష్ట్రాల నుండి హైదరాబాద్, సికింద్రాబాద్ నుండి డైరెక్ట్ బస్సు, ఫ్లైట్, ట్రైన్ అవైలబుల్గా ఉంటాయి. సంభాజీనగర్ చేరుకున్న తర్వాత మహారాష్ట్ర ఆర్టీసీ బస్సులో కానీ లేకుంటే ప్రైవేట్ వెహికల్స్ ద్వారా కానీ మనం ఇక్కడికి చేరుకోవచ్చు. ఎల్లోరా గుహల్లోకి వెళ్ళడానికి ఎంట్రీ ఫీజు 40 రూపీస్, 15 ఇయర్స్ లోపల పిల్లలకైతే ఫ్రీ. ఈ ఎల్లోరా గుహలను యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. కొండలను తొలచి గుహలుగా మార్చడం అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ మొత్తం 34 గుహలు ఉంటే 1 నుంచి 12 వరకు బౌద్ధ గుహలు, 13 నుంచి 29 వరకు హిందూ గుహలు, 30 నుంచి 34 వరకు జైన గుహలు ఇక్కడ ఉన్నాయి. ఈ ఎల్లోరా గుహలను 6 నుండి 10వ శతాబ్దం మధ్య చాళుక్యులు రాష్ట్రకూటుల కాలంలో బౌద్ధ మతం క్షీణించి హిందూ మతం పునరుజ్జీవ ప్రారంభమైన కాలాన్నే ఎల్లోరా గుహాలయాలు రూపుదిద్దుకున్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది ఇది కైలాస దేవాలయానికి సంబంధించినటువంటి ఎంట్రన్స్. ఇక్కడ ప్రతి గోడ మీద కూడా మనకు ఎన్నో అద్భుతమైనటువంటి శిల్పకళాకృతులు మనకు కనిపిస్తున్నాయి. ఇవన్నీ చూడండి మీరు. ఇక్కడ చెక్కినటువంటి ప్రతి ఒక్క శిల్పం కూడా జీవకళ ఉట్టిపడే విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎల్లోరా గుహల్లో ఇది 16వ గుహ. దీని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇది కైలాస దేవాలయం. దీనిని యునెస్కో ప్రపంచ చారిత్రక ప్రదేశంగా గుర్తించింది. ఈ కైలాస దేవాలయాన్ని ఒక పెద్ద కొండను పైనుంచి కిందికి చెక్కారు. అందువల్ల ఇది కైలాస పర్వతాన్ని తలపిస్తుంది. రాష్ట్రకూట రాజు అయినటువంటి 1వ కృష్ణుడు దీనిని నిర్మింపజేశాడు. ఆలయ ముఖద్వారంలో పద్మంపై ఆసీనులై ఉన్న గజలక్ష్మి అమ్మవారు మనకు దర్శనమిస్తుంటుంది. మెయిన్ ఎంట్రన్స్ దాటి మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది ధ్వజస్తంభం.
ఇక్కడ చిన్న గోడ మీద చూడండి ఎంత అద్భుతమైనటువంటి శిల్ప కళాకృతులు మనకు కనిపిస్తున్నాయో. నేటి ఆధునిక సాంకేతికత లేని ఆ కాలంలో ఉలి సుత్తి సాయంతో పైనుంచి కిందికి ఇంత అద్భుతంగా ఖచ్చితత్వంతో ఎలా నిర్మించారనేది నేటికి ఇంజనీర్లకు ఒక సవాల్గా నిలిచింది. గర్భాలయం బయట గోడల చుట్టూ ఇక్కడ ఉన్న ఏనుగుల శిల్పాలు చూస్తుంటే ఆ ఏనుగులే ఆలయాన్ని మోస్తున్నాయా అన్నంత అద్భుతంగా చెక్కడం జరిగింది. మీరు కూడా చూడండి. ఒకే కొండను తొలిచి ఇంత అద్భుతమైన శిల్పకళా కట్టడాలు నిజంగా చాలా అద్భుతం. లోపల చూసినట్లయితే ఒకసారి మనకు దేవతామూర్తుల విగ్రహాలు, శిల్పాలు చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఈ కైలాస దేవాలయం పొడవు 145 అడుగులు, వెడల్పు 195 అడుగులు, అదేవిధంగా ఎత్తు 90 అడుగులు. దీని డ్రైనేజీ వ్యవస్థ, వర్షపు నీటిని నిల్వ చేసే విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, లోపల నరసింహస్వామి వారి అవతారం హిరణ్యకశిపుని చంపుతున్న దృశ్యం. అదేవిధంగా కింద చూసినట్లయితే కూడా ఎన్నో రకాల దేవతామూర్తులు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఒకే కొండరాయిని తొలచి ఇంతటి అద్భుతమైనటువంటి శిల్పకళలు, విగ్రహాలు నిజంగా చాలా అద్భుతమే కదా. మనకి ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. సుమారు 2 లక్షల టన్నుల రాయిని తొలగించి 18 ఏళ్ల పాటు శ్రమించి నిర్మించినటువంటి అద్భుతం ఈ కైలాస దేవాలయం. ఇది కైలాస దేవాలయం యొక్క మెయిన్ ఎంట్రన్స్, లోపలికి గర్భగుడి లోపలికి ఎంట్రన్స్. చుట్టుపక్కల కూడా మనకు ఎన్నో రకాల దేవతామూర్తుల విగ్రహాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ లింగోద్భవ మూర్తిని కూడా మనం చూడవచ్చు.
గర్భాలయ మెయిన్ ఎంట్రన్స్లో కూడా అద్భుతమైన శిల్పాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళినట్లయితే ఎదురుగా మనకు భారీ శివలింగం కనిపిస్తుంది చూడండి. అదేవిధంగా ఇక్కడ నంది విగ్రహాన్ని కూడా మనం చూడవచ్చు. కొద్ది భాగం ధ్వంసమైనట్లుగా మనకు కనిపిస్తుంది. గర్భాలయం లోపల స్తంభాల మీద, గోడల మీద అద్భుతమైనటువంటి శిల్పకళలు మనం ఇక్కడ చూడవచ్చు. చాలా సూక్ష్మమైనటువంటి శిల్పకళలు ఇవన్నీ కూడా. ఆ కాలంలోనే ఇంతటి అద్భుత నిర్మాణం. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడానికి వేలాది మంది సైనికులను పంపినప్పటికీ వాళ్ళు చాలా కష్టపడ్డప్పటికీ కూడా ఈ ఆలయాన్ని ఏమి చేయలేకపోయారు. అయితే చాలా వరకు ఆలయ గోడల మీద ఉన్న విగ్రహాలు మాత్రం మనకు ధ్వంసమైనట్లు కనిపిస్తూ ఉంటాయి. ఈ కైలాస దేవాలయం 16వ గుహలో ఉంది. తర్వాత ఇక్కడ నుండి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మరిన్ని గుహలను చూడవచ్చు. అక్కడ కూడా మన హిందూ దేవతల విగ్రహాలు మరియు ఎన్నో రకాల దేవతామూర్తుల విగ్రహాలు మనం చూడవచ్చు. అయితే ఇవన్నీ గుహలు కూడా మన కైలాస దేవాలయం అంతా పెద్దగా లేకపోయినప్పటికీ అద్భుతమైన శిల్పకళలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి వినాయకుడు, అదేవిధంగా రాతితో చేయబడినటువంటి ఈ స్తంభాలు, చెక్కబడినటువంటి ఈ స్తంభాలు, వాటి మీద ఉన్నటువంటి విగ్రహాలు. 12 నుండి 29 వరకు ప్రతి గుహలోనూ మన హిందూ దేవాలయాలకు సంబంధించిన దేవతామూర్తుల విగ్రహాలు మనకు దర్శనమిస్తుంటాయి. ఇది 21వ గుహ. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా శివాలయం ఉంది, ఎదురుగా నంది విగ్రహం. మనం ఈ గుహ లోపలికి వెళ్ళి చూసినప్పుడు అయితే ఎన్నో రకాల దేవతామూర్తుల విగ్రహాలు ఇక్కడ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ ఇప్పుడు మీరు చూడండి. శివ పరివారము మరెన్నో విగ్రహాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా రావణాసురుడు కైలాస పర్వతానికి వెళ్ళి ఆత్మలింగం కోసం అక్కడ పర్వతాన్ని పెకిలించి వేస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు.
ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు. ఇవే కాకుండా 1 నుంచి 12 వరకు బౌద్ధ గుహలు, 30 నుంచి 34 వరకు జైన గుహలు ఉన్నాయి. అవన్నిటిని చూడాలంటే కనీసం ఒక రోజు టైం పడుతుంది. అయితే నేను ఇక్కడ ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళతో రావడం వల్ల నాకున్న సమయభావం వల్ల నేను పూర్తిగా చూడలేకపోయినాను. కొన్ని వందల ఏళ్ళు గడిచినా కూడా ఎన్ని దాడులు జరిగినా నేటికి చెక్కు చెదరకుండా నిలిచిన మన ప్రాచీన భారతీయ ఇంజనీరింగ్ ప్రతిభకు ఇది నిదర్శనం. సో ఇది ఫ్రెండ్స్ ఎల్లోరా గుహల్లోని ముఖ్యంగా కైలాసనాథ దేవాలయానికి సంబంధించిన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, హైప్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో కలుసుకుందాం.